Audio Jungle.
మొదలుపెట్టా? ఓకే, అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ కలకత్తా అమ్మాయి ఇన్సిడెంట్ మీద మా కాలేజీ ర్యాలీ తీస్తూ ఉంది. దానికి అమ్మాయికి, చనిపోయిన అమ్మాయికి సంఘీభావంగా ఆ జరిగిన ఇన్సిడెంట్కి లేట్ అవుతుంది జస్టిస్ అని చెప్పి తీస్తుంది, దానికి సపోర్ట్ చేస్తూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రెండు నెలలు అయింది. రెండు నెలలు అయితే ఆయన ఫస్ట్ నెల ఫస్ట్ టైంకి పెన్షన్లు ఇచ్చేశాడు, ఫస్ట్ తారీఖుకి. రెండో నెల కూడా ఇచ్చేశాడు. కానీ చాలా ఎన్నికల్లో ప్రలోభాలకి, ఎన్నికల్ని ప్రలోభాలకి గురి చేసి ఆయన ఎలక్షన్స్లో నెగ్గాడు. మనం రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ మనం చూసుకున్నట్లయితే ఆయన పెట్టినటువంటి ఎన్నికల ప్రలోభం ఏంటంటే మెయిన్గా రుణమాఫీ. The difference between the Chandrababu Naidu and Jagan. Jagan, I cannot do like that. It is very difficult for the state to pay off the loan. But Chandrababu Naidu, I will done it. ఆ ఒక్క పాయింట్ మీద చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అధిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ అన్న దాన్ని సక్సెస్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన కారణంగా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేస్తానన్నాడు. లక్ష రూపాయలు రుణమాఫీ అన్నది ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలాగ వేసుకుంటూ ఐదు సంవత్సరాలు చేసుకొచ్చాడు.
బట్ ఎలక్షన్స్లో నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా సరే, ఏ పార్టీ అయినా సరే చేయగలిగిన హామీలే ఇవ్వాలి, చేయలేని హామీలని ఇవ్వకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక లెటర్ రాశాను, ఇది రెండో లెటర్. అఫ్ కోర్స్ ఈ లెటర్ ఇక్కడ పెడుతున్నాను, మీకు కావాల్సిన వాళ్ళు స్కాన్ చేసుకుని ఫోటో తీసుకోండి. ఆయనకు రాసిన లెటర్ మీ దగ్గర ఉంటుంది. మీరు ఆయన ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి పెట్టారు. సూపర్ సిక్స్ పథకాల్లో యువత యువతకు ఇరవై లక్షల ఉపాధి, తర్వాత మూడు వేల నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తా అన్నాడు. ప్రతి నిరుద్యోగికి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. రెండు నెలలు అయింది, ఒక్క నిరుద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వలేకపోయాడు. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాను, ప్రతి రైతు బిడ్డకి ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాను. రైతులందరూ వేశారు. రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ఏంటి? ఎన్నో పథకాలు తీసుకొచ్చి, ఎన్నో పథకాలు పెట్టి, ఎన్నో పథకాలు నాశనం చేసి అస్తవ్యస్తమైన పాలనతో చేసినందుకే కదా పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. మీరు ఇరవై వేలు రైతులకు ఇస్తా అన్నారు, ఒక్క రైతుకు కూడా మీరు ఇచ్చిన పాపాన పోలేదు. తర్వాత ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందలు ఇస్తాను. Irrespective of the caste and creed, every woman should get fifteen hundred rupees every month. ఒక్క ఉమెన్ కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలు రాగానే అమలు చేస్తామని చెప్పి దాంట్లో కూడా ఆయన ఫెయిల్ అయ్యాడు. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఆయన అమ్మఒడి అన్నాడు, ఈయన ఏదో పెట్టాడు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ప్రతి స్కూ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వేస్తాం. ఇంతకుముందు ప్రభుత్వం లాగా ఒక్కళ్ళకే వేయం, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా మేము వేస్తాం అన్నాడు. ఈ రోజుకి కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, ఎలక్షన్స్ బిగిన్ అయిపోయిన తర్వాత అకాడమిక్ స్టార్ట్ అయింది. దాని మీద కూడా ఒక రూపాయి రిలీజ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలన్నాడు. మరి ఇంకా స్టార్ట్ చేయలేదు ఆ ప్రోగ్రాం. ఏడాది ఉంది కాబట్టి ఇంకా ఇంకా పది నెలలు ఉంది కాబట్టి మరి మూడు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అన్నా ఇస్తాడో లేదో అన్నది మనం you have to wait.
మొన్న అలాగే ఇచ్చారు పెన్షన్.
అంటే ఏడాదికి మూడు అన్నప్పుడు సంవత్సరం మళ్ళీ జూన్ ఎప్పుడైనా ఎక్కాడు, మే పదకొండు మే తొమ్మిదో ఆ టైంకి మూడు నాలుగు సిలిండర్లు ఇచ్చేస్తే that's it.
ఆరు ఇవ్వదు.
ఆరు అలాగా సంవత్సరానికి మూడే అన్నాడు కదా.
ఈ మూడు ఇవ్వలేదు, ఈ ఏడాది ఆ ఏడాది లెక్క అలాగే ఇచ్చారు.
అలాగే ఆ ఏడాది కంటే ఆయన ఎక్కిన మే నెల ఎక్కాడు కాబట్టి నెక్స్ట్ మేకి మనం తీసుకోవాలి. కాబట్టి ఆయన అది దానికి టైం ఉంది. తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు, ఎక్కగానే చేస్తా అన్నాడు. అది ఓ పక్కన రెండు రాష్ట్రాల్లో అమలవుతుంది. తెలంగాణలో అయితే నెల రోజులకే ఉచిత మహిళా బస్సు అన్నది ఇంట్రడ్యూస్ చేశారు. Why not Andhra? మీరు ఆంధ్రాకి మీరు ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారు.
అంటే వచ్చే
రెండు నెలలు అయింది, రెండు నెలల పదిహేను రోజులు అయింది. బట్ నెల రోజుల్లో ఉచిత బస్సు ఇచ్చింది తెలంగాణ.
అంటే పెన్షన్ పథకం ఒకటి.
పెన్షన్ పథకం ఇచ్చిందని నేనే చెప్తున్నాను. అది కాకుండా అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్లో లేని అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. తర్వాత జగ చంద్రబాబు చేసిన పనులు జగన్ విదేశీ విద్యను విధానం తీసేసి అంబేద్కర్ విదేశీ విద్యా విధానం పెట్టింది. It's good. Ambedkar విదేశీ విద్యా విధానం అన్నది నిజంగా అది అందరూ, ఎందుకంటే ఆయన విదేశాల్లో చదువుకున్నాడు, రాజ్యాంగాన్ని రాశాడు కాబట్టి డెఫినెట్గా అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అన్నది కరెక్ట్. దాన్ని తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెనని పెట్టుకోవడం అన్నది it's not right. కాబట్టి ఆ విషయంలో కూడా మేము హర్షిస్తున్నాం తీసినందుకు. అలాగే కానీ విచిత్రం ఏంటంటే పేరు మార్చాడు తప్పితే ఒక్కరికి నయా పైసా స్కాలర్షిప్ వేయలే. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. అలాగే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మా వాళ్ళు మార్చారు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని మళ్ళీ తిరిగి ఈయన మార్చేసుకున్నాడు. కాబట్టి దాంట్లో కూడా అది కూడా మంచి పని కిందే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్టీ రామారావు అన్నది కరెక్ట్ కాదు. ఆయన స్థాపించాడు ఎన్టీ రామారావు కాబట్టి ఆయన పేరే ఉండాలి. మధ్యలో వైఎస్టీ పేరు తీసుకొచ్చి ఆయన పేరు పాడు చేసి అది చేయడం అన్నది మేము ఒప్పుకోం. అలాగే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి విద్యా.